ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియోలో కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను. వచ్చేసాను. వచ్చే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి, లైవ్ మనం చూద్దాం వీడియో. ఇదిగోండి మన డ్రాగన్స్ అయితే నిన్న ఏకాదశి రోజు అయితే రెండు ఫ్రూట్స్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ ఒక ఫ్రూట్ కట్ చేసుకున్నాము, అక్కడ కింద ఒకటి ఇంకొక ఫ్రూట్ కట్ చేసేసుకున్నాం కదా. దాని పక్కన ఇంకో సారీ ఇక్కడ కట్ చేసుకున్నాం, అక్కడ కనిపిస్తుంది చూసారా రెడ్ కలర్లో. తర్వాత నెక్స్ట్ ఫ్రూట్స్ అయితే నిన్న కట్ చేసేటప్పుడు చూసివి కలర్ అనిపించలేవు, కానీ ఇప్పుడు నేను పైకి వచ్చేసరికి చూస్తే మంచిగా కలర్ వచ్చాయి చూసారా, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. వాటిని చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. ఇంకోండి ఇంకోండి ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి, చాలా మంచిగా ఉన్నాయన్నమాట ఫ్రూట్ ఫ్రూట్స్ అయితే. ఇదిగోండి ఇవి మూడైతే ఇక్కడ ఉన్న నాలుగైతే మంచి కలర్ వచ్చాయి. ఇంకా కొన్ని ఏమో ఇంకా కొంచెం కలర్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అవి వచ్చేటువంటి స్టేజ్ని బట్టి మనకి వాటి యొక్క కలరింగ్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి ఏమో లైట్గా వచ్చింది కలర్, అక్కడ కొంచెం పెద్దగా. వీటి యొక్క సైజెస్ కూడా కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా అన్నట్టు ఉన్నాయి. ఎందుకంటే ఆ ఉన్న ఒక్క కుండీలో పాపం ఎక్కువగా రావాలంటే వాటికి కూడా పోషకాలు సరిపోలుగా అంత చిన్న కుండి. ఇదిగోండి దాంతో పాటు చూడండి పచ్చిమిరపకాయలు ఎంత ముద్దుగున్నాయో చూడండి. దీని కూడా పూత మంచిగా ఉంది. ఇదిగోండి నిన్న నాకు సడన్గా వేరే వాళ్ళది గార్డెనింగ్ వీడియో చూస్తూ ఉంటే సడన్గా గుర్తుకొచ్చింది, మనకి మస్క్ మిలాన్ ఒకటి వచ్చింది కదా, దానికి నేను పాలినేషన్ చెయ్యాలి కదా అని గుర్తొచ్చింది. అయ్యో సరే పైకి వెళ్ళినప్పుడు చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఇదే అనమాట, కానీ దానికి ఇంకా ఫ్లవర్ రాలేదు. ఫ్లవర్ వచ్చాక చేయాలి మస్క్ మిలాన్కి. ఇదిగోండి ఇక్కడ ఒక మస్క్ మిలాన్ వస్తుంది, ఇక్కడ ఒక మస్క్ మిలాన్ వస్తుంది, ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మస్క్ మిలాన్ వస్తుంది. అక్కడ కనిపిస్తున్న బుజ్జిగా కాయ దానికి కూడా వస్తుంది. వాటర్ మిలాన్ ప్లాంట్ ఉండే, అయ్యో తీసేసిన ఇంకో వాటర్ మిలాన్ ఉన్నవా అవి. ఎందుకంటే ఎక్కువగా ఉంటే మనం ఇచ్చే పోషకాలు పాపం మనకి ఎన్నిటికైనా సరిపోతాయి చెప్పండి. వాటర్ మిలాన్ వేరే కుండీలో ఉంది, దీనిలో ఓన్లీ మస్క్ మిలాన్ ఉండండి. ఇదిగోండి ఇక్కడ ఇది పెట్టాను కదా, దాని మీకు పాకించడం కోసం దీంట్లో ఆల్రెడీ పచ్చిమిర్చి చెట్టు ఉంది, మంచి హెల్తీగా ఉంది. అక్కడ ఒకటే ఉంది, అది మంచిగా వస్తుంది. ఇంకనైతే ఏమీ రాలేవు. ఎందుకంటే మొన్న మనము వంకాయలు అయితే తెంపుకున్నాం కదా, ఇదిగోండి మళ్ళీ వంకాయ చెప్పాను కదా నాకు వంకాయలకి చెట్లకు నీళ్ళు మంచిగా పోసి ఈ కలర్లో మంచిగా ఉంటాయి. నేను వాటరింగ్ వేయలేదు అనుకోండి, మొక్కలు మట్టి డ్రై అయిపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. కొన్ని మెత్తగా ఉన్నట్టే, మంచి లేతగా ఉన్నాయి కొంచెం. కానీ వాటర్ ఈరోజు ఇదిగో నేను మొన్న ఇది పెట్టుకున్నాను కదా, పేరు గుర్తొస్తలేదు, పునగంటి. మనము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటే పునగంటి దాంట్లో ఏదో వానపాము లాంటివి వచ్చింది. అది వానపామ లేదంటే ఏం పామ అర్థం కాలేని చెప్పా కదా. ఆ కాడలు నేను అట్లే కవర్లో వేసి తీసుకొచ్చా. కాడలు నేను కట్ చేసింది కూడా అంతా కవర్లో వేసేసి రెండు మూడు రోజుల తర్వాత నాకు గుర్తుకొచ్చింది అనమాట, మా అది కిచెన్ కంపోస్ట్లో వేద్దామని. తీసి చూసరికి దానికి బాగా వేళ్ళు వచ్చాయి. వేళ్ళు వచ్చిన పాటలో ఇలా పెట్టేసాను. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చింది చూసారా. ఒక్కసారి మన తోటలో వచ్చింది అనుకోండి పొమ్మన్నా పోదంటే తెలుసా, చాలామంది అంటూ ఉంటారు. ఇదిగోండి ఇదిగోండి ఇది కొంచెం ఇదిగోండి మట్టి మాత్రం బాగా డ్రై అయిపోయింది. నేను వాటర్ పోసా కానీ ఎండలు బాగా ఉన్నాయి కదా, వాన వస్తేమో అనుకుంటే వాన వచ్చేటట్లేదు. ఇదిగోండి వంకాయలు చూడండి మంచిగా ఉన్నాయి అసలు, బుజ్జి బుజ్జిగా. ఇట్లా కాయలు కిందికి వెళ్ళి చూస్తే మంచిగా కనిపిస్తాయి తెలుసా, పైన చూస్తే మనకి కాయలు ఉన్నట్టే అనిపించింది నాకు. ఇదిగో ఇక్కడ ఉండే ఒక బుజ్జికాయ, దాని కూడా ఒక లోపల ఉండే కాయలు కనిపించవు అస్సలు, ఆకుల వెనకాల కొమ్మల కింద ఉంటాయి. దీనికి ఇంకా ఒకటే ఫ్రూట్ వచ్చింది, చూడాలి ఇంకెంతవరకు వస్తాయో. దాంతోపాటు ఇదిగోండి ఎంత మంచిగా ఉందో చూడండి బుజ్జి వనం. ఇంకో దీనికి ఇంకా ఫ్లవరింగ్ వస్తలే కానీ చెట్టు మాత్రం మస్తు పెద్ద. ఇంకో వానాకాలం వస్తే చాలు గబ్ ఈ యొక్క దేవుడి చీమలు బాగా వస్తాయి. ఈ చెట్టు మాత్రం చాలా హెల్తీగా అవుతుంది. ఇదిగో దీనికి కూడా పూత వస్తుందా, అప్పుడు మనం గుర్తుపట్టడం కష్టం. అందుకని ఇది ఇంకా వేరే ఎక్కడ పెట్టొద్దు. లాస్ట్ టైము దీన్ని అందుకే తీసేసాను. పొనగంటి అంటే గంగవల్లి కూడా ఇది ఆకులు సేమ్ ఉంటాయి, అసలు డిఫరెన్స్ ఏం ఉండవు. ఇదిగో దీని కూడా వచ్చినట్టుంది మొగ్గలు, దాంట్లోనే సీడ్స్ ఉంటాయి. మరి చూద్దాం దీంట్లో సీడ్స్ ఉంటాయి లేవో. కొన్ని కనకాంబరాలు అయితే తెంపేశాను, ఇక్కడ ఒక్క దగ్గర ఉన్నట్టున్నాయి, నేను చూడలేదు. ఇదిగోండి కనకాంబరాలు మల్లెపూలు అయితే తెంపాను. మల్లె చెట్టుకు బాగా పేస్ట్ వస్తుంది. ఇంకొన్ని తులసాకు తెంపుకొచ్చాను, తులసాకు కషాయం చేద్దామని. ఇదిగోండి దొండ చెట్టు తీగ బాగా డల్ అయిపోయింది, ఆకంతా దూసేద్దాము. దూసేసి కొమ్మలు బాగాలేని కట్ చేసేద్దాం, ఏం కాదు, అప్పుడే మంచి పూత వస్తుంది. మళ్ళీ దీనికి నీ ఇగో చూడండి ఇట్లాంటి ఇట్లా వచ్చేసింది చూసారా. ఇట్లుంటే మొక్క అస్సలు సర్వైవ్ అవ్వదు, అందుకే పూత వస్తలేదు మనకి. ఇట్లా అంతా ఆకంతా దూసేసి దాన్ని మంచిగా సెట్ చేసుకుందాము, ఇప్పుడు పూత మంచిగా వస్తుంది. మొక్కలు పెట్టుకుంటే సరిపోదు, మనము పట్టి సంటి పాపలాగా సాకుతూ ఉంటే అది మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇట్లా కట్ చేసిన కొమ్మలు ఉంటాయి కదా, అవి మట్టిలో పెడితే మళ్ళీ వస్తాయి తెలుసా. ఎంత ఈజీగా గ్రో అవుతుంది దొండ మొక్కలు అయితే. కొమ్మల ద్వారా కూడా వస్తాయి. ఇప్పుడు నేను కట్ చేసిన కొమ్మలే కదా, అవి కూడా భూమిలో నాటేస్తే వస్తాయి.
ఇదిగోండి వీటిని అయితే కాస్త జాగ్రత్తగా మంచిగా కట్టుకోవాలి. ఇంకోటి దొండ మొక్కలకి పూత వచ్చింది వచ్చినట్టు మొక్కలు తినేస్తే పురుగు తినేస్తుంది. ఇదిగో నేను కొమ్మ ద్వారా వచ్చింది దొండ మొక్క. పుదీనా చూడండి ఎంత ముద్దుగా ఉందో, చామదుంప లోపల ఉంటే చూసారా మట్టి ఎంత డ్రై అయిపోయిందో. అసలు నేను పొద్దున వాటర్ పోయలేదు అందుకే ఓకే, నేను సాయంత్రం పోసిపోయినా పొద్దున్నుంచి ఎండ బాగుంది కదా, వాన వస్తేమో అంటే మబ్బు మబ్బుగా ఉండే కానీ మబ్బుకి ఒక సుక్క వాన రాలేదు, ఒక మబ్బు కూడా రాలేదు. జరసేపు వచ్చింది పోయింది. సాయంత్రం కాగానే ఓ నేను వాన పడతా అన్నట్టు చేస్తుంది కానీ అది వాన వస్తలేదు ఏమొస్తలేదు. పాపం రైతుల పరిస్థితి ఏంటా అనిపిస్తుంది. ఫస్టే మురిపించింది సార్ తొందరగా వానలు వచ్చినట్టు, కానీ కానీ టయానికి వానలు ఉంటేనే కదా రైతుకి ఉపయోగపడుతుంది. వేసిన పంట అంతా ఎండిపోతుంది కదా, విత్తనాలకి డబ్బులు వేస్ట్, దున్నడానికి డబ్బులు వేస్ట్, ఎరువులకి డబ్బులు వేస్ట్ రైతులకి. మనకి ఇంత చిన్న మొక్కలే అబ్బాయి ఇలా అయిపోతున్నాయి ఎండలకి అని మనం ఇదిగోండి దొండ మొక్కకి పురుగు వచ్చేసి ఇదిగోండి ఇలా తినేస్తుంది, మీకు కనిపిస్తుంది. ఇదిగోండి దాన్ని హోల్ చేసేస్తుంది, దాంట్లో ఏమి ఉండదు. ఇదిగోండి ఆకులన్నీ పనవారిపోయినాయి, అన్నీ తీసేస్తే ఒకవేళ ఎక్కడైనా తీగలు కట్టయిపోయినాయి ఏం కాదు, మళ్ళీ కొత్తగా వస్తాయి తీగలు. మనం కట్ చేసుకుంటేనే తప్ప మొక్క గ్రోత్ రాదు. ఇది అలా అంతా ఆకంతా దూసేసి తీగను మళ్ళీ నీట్గా అల్లించుకోవాలి. ఎక్కడైనా బ్రేక్ అయిపోయింది అనుకోండి అప్పుడు ఇంకో దీన్ని ఎక్కడ పాడేయకుండా ఇదే మొక్కలలో వేసేయండి వస్తుంది. ఇదిగోండి నేను చెప్పాగా పొన పొనగంటి కూర పెట్టినా అని, ఇదిగోండి పొనగంటి కూర ఇక్కడ కూడా చిగురు వచ్చేసింది. ఒక్కటి వస్తే చాలు. ఇంకోండి దీని కూడా ఎన్నో దగ్గర వస్తుంది. ఇక్కడ ఒక కొమ్మ వచ్చింది, అక్కడ దాంట్లో వచ్చింది కదా. ఇంకోండి ఇది ఇక్కడ రూట్స్ బాగానే అంటుకుంటున్నాయి. ఇడ పెట్టిన ఇడ పెట్టి అన్ని కుండీల్లో పెడితే కష్టం అనేసి ఒకటి రెండు కుండీలలో పెట్టుకున్నాను పొనగంటి కూర. ఒక్క దగ్గర వచ్చినా చాలు, తర్వాత దాన్ని మనము కొమ్మల ద్వారా మళ్ళీ ప్రొపగేట్ చేసుకోవచ్చు. చూడండి పాపం మొక్క ఎట్లా అయిపోయింది చూసారా. ఇదిగోండి రెయిన్ లిల్లీస్ చూపిస్తానన్నాను కదా, చూపిస్తాను రండి. రెయిన్ లిల్లీస్ ఎంత ముద్దుగా ఉన్నాయి ఇదిగోండి, గాలికి ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి, చాలా ముద్దుగా అనిపిస్తుంది అసలు.
ఎంత మంచిగా అనిపిస్తుంది కదా అలా ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే, ఆ ఫీల్ వేరుగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా, దీంట్లో కూడా బాగానే వస్తున్నాయి. ఇదిగోండి నిన్న రెండు వచ్చినాయి, ఈరోజు మూడు వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ వాటర్ మిలన్ ఉంది కానీ దీనికి ఏం ఫ్లవరింగ్ అయితే వస్తలేదు. ఇదిగోండి డ్రాగన్ అంజీర్ కూడా బాగానే వస్తుంది. ఇదిగో దీంట్లో రెండు లిల్లీస్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి. అంజీర్లు చూడండి, మనం రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల బెనిఫిట్స్ చూడండి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ నేను స్ప్రే చేయడం కోసం అయితే గంజి ద్రావణము తర్వాత లిక్విడ్ కుంకుడుకాయలు రెండు కలిపి తీసుకొచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. రోజు పైకి వచ్చేటప్పుడైతే నేను మన ఇంట్లో నుండి గంజి ద్రావణము లేదంటే ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఉంటే అవి తీసుకొచ్చుకుంటాను. కిచెన్ వేస్ట్ తీసుకొస్తాను. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో వేసేసుకొని ఇది మొక్కలకి స్ప్రే చేసుకున్నాం అనుకుని రెండు మనకు ఉపయోగపడేటువంటివి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఓకే ఫ్రెండ్స్, బా పక్షి చూడండి ఎంత ముద్దుగా అనిపిస్తుంది. దాన్ని నేను చూడగానే అది ఎగిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మొక్కలకు వాటర్ వేసేసుకొని వెళ్ళిపోదాం.